మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడో తప్పడురా. ఆహా విశాఖ సౌతు కన్నీళ్లు దుడువంగ వీరుడోలే వచ్చరా, వంశన్న విలువలున్న నేతరా. మన బాధలు గాథలు చూశాడురా, బంధువులే ముందుకొచ్చాడురా. ఓహో జనసేన జెండా ఎత్తిండురా, పల్లె పల్లె తిరుగుతున్నాడురా. అరే కూకటి వెళ్ళత చీకటి దిల్చడి పొద్దు పడుపు లెక్కనా. ఏ దన్నా దన్నా డప్పుల మోతల్ల వస్తుండు చూడర వంశన్న. దండోరేసి పేదల జాతర తెస్తుండు మనకై వంశన్న. విశాఖ సౌతులో జనసేన జెండా ఎగరేస్తాడు వంశన్న. దండు గట్టి పిల్ల జల్లను ముందుకు నడిపే వంశన్న. పేదోడి కండదండ, ప్రేమ ఉన్నది గుండె నిండా. అరే నమ్మిన వాళ్ళను అమ్మల్లే కాస్తాడు, సల్లంగా చూస్తాడు రా, మన కోసం ఏమైనా చేస్తాడు రా.
ప్రచారం ఇంకా సుమారుగా పన్నెండు రోజులు దాదాపుగా మిగిలి ఉంది. సో అన్ని ప్రాంతాలు కవర్ చేసే నిమిత్తం జనసేనకి దక్షిణ నియోజకవర్గం కేటాయించడం జరిగింది. అభ్యర్థి ఒకవైపు నుంచి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా నేను ఒకవైపు నుంచి ప్రజల్ని కలవడానికి, ప్రజల మన్ననలు పొందడానికి, రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ప్రజల ద్వారా వాళ్ళ మన్ననల ద్వారా సైకిల్ గుర్తుకి, పార్లమెంటుకి, గ్లాస్ గుర్తుకి, జనసేనకి, అసెంబ్లీకి ఓటు వేయాలని రిక్వెస్ట్ చేసే నిమిత్తంలో ఈ పర్యటన చేస్తున్నాము. సో అఖండమైన మెజార్టీతో ఇద్దరు అభ్యర్థులు గెలుస్తారని ఖచ్చితంగా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో విజయం దిశగా తెలుగుదేశం పార్టీ ముందుకు పోయి మన అందరి ఆకాంక్షల మేరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మరి నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేయనున్నారు. సో ఈ చీకటి ప్రభుత్వం, దందాల ప్రభుత్వం, డ్రగ్స్ ప్రభుత్వం, మైన్స్ ప్రభుత్వం, శాండ్ ప్రభుత్వం, ల్యాండ్స్ ప్రభుత్వం తొందరగా ఇది అంతరించిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వార్డు ప్రజలు మరియు వార్డు తాలూకా ఇన్ఛార్జ్ జగదీష్ గారికి, ప్రెసిడెంట్ రమణరావు గారికి, మా జుబేర్ బాయ్కి అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ బీజేపీ మన బీజేపీని సింగ్ గురు గోవింద్ సింగ్ గారు, మన జనసేన నాగమణి గారు అందరికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తూ నమస్కరిస్తాను.